నా గర్భసంచి లూసు నాదే గట్టి సంచి. నా గర్భసంచి లూసు నాదే గట్టి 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 సంచి.
ఆహా, అవునా? కానీ
ఆ.
ఆహా, ఆ,
ఆ.
దేవా, ఆ కాష్టము వేర్పించుకొని ఇగడ అగడ కాష్టములో పడి మరణించే సమయము.
ఆ.
ఆ,
మరి హరి హరి ఒక్క క్షణముగా నేను లేట్ అయినా వారు చనిపోతారని వారి శోకం ఎక్కడికి మాలుమయ్యాది?
ఆ, చనిపోతారు. ఎక్కడికి?
ఎండికొండకే మాలుమైనాది. అబ్బబ్బ ఇది ఏమి చిత్రమానే, ఎండికొండగా శంకరుడే శంకరుడే కళ్ళ చూసినాడా దైవమా ఓ రామా. ఎండికొండ శంకరుడు కళ్ళ చూశాడు.
ఆహా, ఆ,
అయ్యో క్షణమైతే వాళ్ళు మరణిస్తారని ఆ భగవంతుడైన ఎండికొండలో మాయమయ్యి ఆ చక్కని ఒక బ్రాహ్మణి అవతారం ధరించి రగరగరగా ఆ కాష్టాల గడ్డకు, ఒలికిల్లపాడు కాష్టాల గడ్డకు రానే వచ్చాడు.
ఆ, ఆ, మాయమవి. ఆహా, అమ్మలారా,
ఏమి బాధ మీకు వచ్చినది?
ఏమి బాధ నీకు వచ్చినది?
మీకు వచ్చిన బాధ లేలా తల్లి, మీకు వచ్చిన చింత లేలనమ్మా.
నీకు వచ్చిన బాధ.
ఓ తల్లులారా, ఆరుగురు ఎటువంటి ఒక ఏడుగురు తల్లులు వచ్చి మరి అటువంటి ఎల్లమ్మదేవి, మల్లమ్మదేవి, మాట్లదేవి, మల్లికదేవి, ముద్రాసదేవి, భద్రాసదేవి, ఆరుగురు కన్నా చిన్నది ఆ అటువంటి ఒక శ్రీహాల మాణిక్యాల దేవి వీరికి వచ్చి చిన్న మధ్య మరణమయ్యే సమయం అవుతున్నది.
ఆహా. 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 ఆహా.
మీకు ఎలాంటి బాధలు వచ్చాయో మాతో చెప్పండి.
ఆహా. ఎవరయ్యా మీరు వారయ్యా, ఎందుకొరకు ఇటు వచ్చినవా తండ్రి? ఎందుకొరకు ఇటు వచ్చినవా, మమ్మల్ని కాపాడినవా తండ్రి? ఎందుకయ్యా మమ్మల్ని పిలిపించావు?
మేము లాభము తండ్రి, తప్పకసారి మరణమాయేదమా తండ్రి. అయ్యా, మీరెవరయ్యా? ఎందుకొరకు ఇటు వచ్చారు? మేము మరణమైపోతామంటే మమ్మల్ని కాపాడావు తండ్రి. మమ్మల్ని ఎందు గురించి కాపాడావు? మీరెవరు ఉన్నారు? ఎందుకొరకు వచ్చావు తండ్రి?
మరైనా ఈ ఏడుగురికి వెలగిన సంతానము కావాలనేటువంటి ఒక
అవనయ్యా.
ఆహా,
బాధ.
మీరు మరణిస్తూ ఉన్నారు.
అవును.
అవును తండ్రి.
నేను ఎందుకొరకే వచ్చానంటే మీ బాధ చూడలేక, మీ కష్టం చూడలేక, మీ దాంట్లో వెలగిన సత్యమంతురాలు ఎవరు?
పిల్ల సత్యమంతురాలు ఎవరు? ఆ
నేనే నేనే నేనే.
సత్యమంతురాలు అని తప్పేది కాదు, పనికి మంచేది కాదు.
వంకదాన్ని కాదు నేను. చిన్నప్పుడు సందుకెళ్ళ గర్భసంచి గట్టిగా చేసుకున్నా మందులు ఆడి.
అవునా?
నేను టెస్ట్ చేసుకుంటే మా అక్కలకు అన్ చెల్లెళ్ళకి అందరికి లూజ్ వచ్చింది. నా గర్భసంచి గట్టుకున్నదని వచ్చింది.
అవునా?
అడుగు,
సరేనే, వీరు ఎవరయ్యా సత్యమంతురాలని చూడగా మరి
ధర్మం అడుగు. ఆ ఆ ఆ ఆహా.
బ్రాహ్మణ అవతారం మీద ఉన్నాను కాబట్టి మరి వీళ్ళ దాంట్లో సత్యమంతులు ఎవరు నాకు ఎట్లా తెలవాలని
అవునయ్యా, తెలవాలని.
నేను ఏమన్నానగా, నేను వినగానే చక్కని బ్రాహ్మణ అవతారం మీద ఉన్నాను.
ఆ అవునయ్యా.
వీరిని వినగానే భిక్షమడిగి వీరి ప్రతిభతను ఎవరని తెలుసుకుంటున్నాని.
ఆహా ఆహా.
అమ్మలారావు తల్లులారా ధన ధర్మ భూమిలు
తల్లులారా నాకు చెయ్యరమ్మా, అమ్మలారా తల్లులారా, దాన ధర్మము మాకు చెయ్యరమ్మా.
అలాగించేవో తల్లులారా ధన ధర్మ భూమిలు ఎయ్యారమ్మా.
అన్నం పెట్టే ఓ దాతలారా, చాలా కాలి నాకు అవుతా ఉంది.
అరే నాకు చాలా అవకలవుతున్నది, మాకు దాన ధర్మం చేయండి అని ఆ అటువంటి ఒక్క ఏడుగురు ఒక లైన్గా కూర్చుండగా వారందరిని వెనక దాన ధర్మం అడుక్కుంటూ వస్తున్నాను.
ఆ ఆ
అమ్మ దాన ధర్మం చేయండి.
నీకా నీకు అవనివిరా నువ్వు నువ్వు అవనివిరా?
ఆ
ఇట్లాంటి వాళ్ళు వచ్చాడు మంది వచ్చారు దాన ధర్మం చేయవాని పెట్టి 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 నా పెద్ద నీళ్ళన్నీ మొత్తం జిట్టు వేసినాయి.
ఆ నిజమేనా అక్క, మనమే చచ్చిపోవడానికి ఉన్నాం.
మేము వస్తారా అని మేము ఉంటే దాన ధర్మం సచ్చినోనికి కాల్చుకా మా మెడకా గురి పెట్టి మీది గుంజినట్టు చెప్తాను. ఎవరిని విరాడు? నీ మీద మానబోయా, నీ దుబ్బబోయా, నీ ఆలుముండబోయా, నీ ఎండలో కూకోను, నీ రే ఉత్తరియా, నీ మొదలు చంప బొట్టు మీద కట్ట, ఆడబెట్టి ఈడబెట్ట, బొగోల బొత్తల పెట్ట, చెరకుంట దుఃఖాన్ని శ్రీరామ చింతలు పెట్ట, ముడగడక జంజనాలు వేసుకున్నావు, పెద్ద నామం బొట్టు పెట్టుకున్నావు, చేతిలో చెంబు పట్టుకున్నావు, పెట్టరమ్మా బిచ్చం పెట్టరా అని ఇక్కడ జోలె కట్టుకున్నావు, ఇట్లా జోలె దాపుకొని వస్తాను.
ఇంకా ఊరంతా కాలిపోయిందా నీకు?
దుర్మార్గుడు ఎవడు పెడతారా నీకు? కప్ప మొగ పోడా ఊరు కాలిపోయిందా?
ఓ చెల్లె, ఊరంతా కాలిపోయిందా? మీరు చచ్చిపోయేదానికి వచ్చిన ముండ కొడుక.
ఊరంతా మంచిగానే ఉన్నది. మా దగ్గర కష్టాలు గడ్డకు వచ్చిన మాతో కష్టాలు పడతావా ముడవడక సత్తవా?
అవునా అని ఓ తల్లిని పలకరింపగా ఇలా మాట్లాడాది.
తోడు తోడు వరసోడు.
మరి రెండో తల్లి దగ్గరికి వచ్చాను.
ఆడికి పోయేది నేను అట్లా సోడు వస్తుంది, అరసోడు వస్తుంది, మారడు వస్తుంది, సారడు వస్తుంది, కొడిదడు వస్తుంది.
ఏ
ఆడికి పోతుంటే ఇక నాకాంచెలా మారిపో, లేకపోతే అత్త ఉండవాడు నువ్వు ఆడికి పోతే.
అవునా, ఇంకో తల్లి దగ్గరికి వచ్చాను.
ఆహా
అమ్మ దాన ధర్మం చేయనని అడగగా ఎవరి దగ్గరికి వచ్చినా కూడా దాన ధర్మం ఎవరు చేయలేదు.
ఎవరు ఆరుగురు చేయలేదు.
ఆ ఆరుగురు వెనకనే దాన ధర్మం చేయలేదు.
ఆహా
ఏడో తల్లి వెనకనే చక్కని ఒక తల్లి శ్రీహాల మాణిక్యాలదేవి దగ్గరికి చేరుకున్నాను.
ఆహా అమ్మా ఆహా
అమ్మా ఓ శ్రీహాల మాణిక్యాలదేవి, నీవన్న దానం చేయ తల్లి
ఆహం పట్టవయ్యావో బ్రాహ్మణయ్యా, పైన ఉండే సొమ్ములిచ్చేదాను.
రామ రామ రాఘవ రామ రామ రాఘవ రామ
అన్న మాట నేను తప్పనయ్యా,
రామ రాఘవ రామ
అబద్ధం నేను వాడనయ్యా,
రామ రాఘవ
పైన ఉన్న సొమ్ములు ఇచ్చేదానా.
రామ రామ రాఘవ రామ
పట్టవయ్యా బ్రాహ్మణయ్యను
రామ రాఘవ రామ
కాలు మొక్కేదా కరుణ చూడవయ్యా, వినవయ్యా ఓ బ్రాహ్మణయ్యా.
చూడవయ్యా కాలు మొక్కేద తల్లి కరుణ చూడు ఇంటివయ్యా దేవా బ్రాహ్మణయ్యా.
అయ్యా నీ పాదములకు వందనాలు.
అక్క
అని.
ఏం చెల్లె ఉన్నదానం అంతా ఇస్తాను కాదు దాని మీద మనమే. ఆడు కొంటపోయి ఆ కొంటపోయి ఏం చేస్తాడు? ఆ ఉన్న ధనం అంతా పడకపోతున్నాడు. మనం చచ్చేటోళ్ళమేనా అయినా కూడా మనం ఆయనకి ఎందుకు ఇస్తాం? కాష్టంలో పడి అది కరిగిపోయినా మంచిదే.
కానీ దీనికి ఎక్కడే, ఈ లేకిడి ముండకి ఎక్కడే?
అదే దానికి ఎక్కడదు కదా, దాన్ని ఏం చేద్దాం మరి? దాన్ని మెడకోటి పెట్టింది మనం తర్వాత చూద్దాం.
దాని తర్వాత దాని తర్వాత చూసుకుందాం.
కాష్టం రాసి వచ్చినాక చూద్దాం.
ఆ ఎంత సత్యవంతురాలవు,
ఎంత భక్తి పరురాలవు, ఎంత సత్య
నీకు వచ్చినవి గబదాలెలా శ్రీహలాదేవి.
నీకు వచ్చిన బాధలేలా
మెచ్చినాను నీది భక్తి, మెచ్చినాను నీ దివ్య గుణము.
మెచ్చినాను నీది భక్తి, మెచ్చినాను నీది సత్యం.
మరి తల్లి వెనకని శ్రీహల దేవి, మెచ్చాను నీ భక్తి,
ఆహా
అవును తండ్రి.
నీ గుణము మెచ్చాను. అమ్మా, బ్రాహ్మణ అవతారం మీద ఉన్న నిన్ను భిక్షమడిగాను. నేను బ్రాహ్మణయ్య అనుకునేమేమో కానీ నేను బ్రాహ్మణయ్యను కాదు, స్వస్థంగా భగవంతుడే దిగి వచ్చాను.
అవునా తండ్రి?
అమ్మా, నీ భక్తి మెచ్చాను, నీ గుణం మెచ్చాను, నీ బుద్ధి మెచ్చాను.
అవును
నీకు వెనకన సంతానం అడిగడతాను. పట్టవమ్మ శ్రీహాల మాదేవి రాఘవ, సంతానము వడిగట్టెదాను రాఘవ. అమ్మా శ్రీహాల మాణిక్యాలదేవి, నీ నీ యొక్క భక్తి మెచ్చాను, నీ యొక్క
ఆగు ఆగు తండ్రి, ఆగు
ఆగండి తండ్రి.
భక్తి మెచ్చాను. ఇదిగో నీకు సంతానం అడిగడతాను, తీసుకోండి.
ఆ జంగమయ్య ఆగండి తండ్రి.
ఆగు ఆగు తండ్రి, ఆగు.
అయ్యో, ఎందుకు ఎందుకు నన్ను వాగమన్నావు?
నిన్ను ఎందుకు ఆగమన్నానంటే నాకన్నా పెద్దవాళ్ళు ఆరుగురు అక్కలున్నారు.
ఆ
వాళ్లకు సంతానం ఇచ్చినాక కడగొట్ట చిన్నదాన్ని తండ్రి.